అందరికీ నమస్కారం. నా పేరు గీత, మాది Kotthacheruvu కమిటీ, శ్రీ సత్యసాయి జిల్లా. రంజాన్ సందర్భంగా నాకు ఇవ్వబడినటువంటి వాక్యం అంతిమ దైవ గ్రంథంలోని వజ్రవాక్యములు నలభై సుర ముప్పై ఐదవ ఆయత్. ఏ ప్రమాణం లేకుండానే గురించి వాదిస్తారు, అది దేవునికి సరిపోదు. వారికి ముద్ర. వారు తమ వద్దకు వచ్చిన ఏ ప్రమాణం లే నిదర్శనాల విషయంలో మొండిగా వాదిస్తారు. ఈ విశ్వాసుల వద్ద కూడా ఎంతో అయిష్టకరమైనది. ఈ విధంగా క్రూర క్రూరత్వం, గర్విష్ఠులైన ప్రతి వ్యక్తి హృదయంపై దేవుడు ముద్ర వేసేస్తాడు. ఈ వాక్యం యొక్క వివరము: నిదర్శనము అనగా కనిపించనిది. కనిపించని ఏ జ్ఞానమైనా ప్రమాణములతో కూడుకొని ఉండడం సహజము. కనిపించు కనిపించు దానికి ప్రమాణము అవసరం లేదు. దేవుడు తన అనేకమైన నిదర్శన జ్ఞానమునకు ఏ అనేకమైన ప్రమాణములను చెప్పి ఉన్నాడు. ఉదాహరణకు మనస్సును గురించి చెప్పినప్పుడు గాలి లేని చోట దీపం వెలిగినట్లు అను ప్రమాణమును చెప్పి ఉన్నాడు. ఇక్కడ మనసు అన్నది నిదర్శనంతో కూడుకొని ఉన్నది. దానికి గాలి లేని చోట దీపం వెలిగినట్లు అన్నది ప్రమాణంగా ఉన్నది. ఇక్కడ ప్రమాణమును చెప్పడం వలన కంటికి కనిపించని నిదర్శన విషయం కూడా కనిపించినట్లుగా తెలియబడును. ఈ విధంగా కొందరు క్రూరులైన వారు, గర్విష్ఠులైన వారు ఆ అల్లాహ్ నిదర్శనాల విషయంలో మొండిగా మాట్లాడుచుందురు. అటువంటి వారి హృదయాలపై దేవుడు అనగా వారి బుద్ధిపై ముద్ర వేసేస్తాడు. ముద్ర వేయడము అనగా వారి బుద్ధికి ఉన్న గ్రహింపు శక్తి కూడా లేకుండా పోవును. వారి హృదయాలలో ఆత్మ పరమాత్మ కాకుండా ముఖ్యంగా బుద్ధి కూడా ఉన్నది. అలా వారి హృదయాలలో ఉన్న బుద్ధికి ఉన్న గ్రహింపు శక్తిని దేవుడే లేకుండా చేయును. దేవుడు అన్న ధ్యాస వచ్చినప్పుడు వారు ఏ ప్రమాణం లేకుండా వాదించువారు మొండిగా వాదించువారుగా ఉందురు. అటువంటి వారికి ఏ జ్ఞానం అర్థం కాకుండా, ఎప్పటికీ అర్థం కాకుండా దేవుడు వారి బుద్ధికి ఉన్న గ్రహింపు శక్తి లేకుండా దేవుడు వారి బుద్ధిపై ముద్ర వేసేస్తాడు. అందరికీ నమస్కారం.